మీకు ఒక జీవిత చరిత్ర చెప్పాలి. అతను ఒక మ్యాచ్ తోటే హీరో కావచ్చు, బట్ అతని కష్టం మన అందరికి తెలియాలి. అంటే ఎంత కష్టాల్లో ఉన్నా కానీ ఒక మనిషి ఎంత ఎత్తుకు ఎదగగలుగుతాడనేది ఇప్పుడు మనం చెప్పే ఈ స్టోరీ ద్వారా మీకు తెలుస్తుంది. ఆ చివర్లో అతను ఎవరో మీరే చెప్తారు. బీహార్లోని ఒక చిన్న ఊరు, అక్కడ ప్రజలకి నిత్యం జీవనం కూడా ఒక పోరాటమే. మీకు బీహార్ గురించి తెలుసు. అలాగే ఆటలు లేవు అక్కడ, చాలా కష్టం. అలాగే కష్టపడి పనిచేయడమే. అక్కడ ఒక కుర్రాడు ఏంటంటే క్రికెటరే కావాలని అతని లక్ష్యం. అంతర్జాతీయ క్రికెటర్ అయ్యి ఆ దేశానికి ఖచ్చితంగా ప్రాతినిధ్యం వహించాలి అనేది అతని కల. సొంత ఊరిని వదిలేశాడు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు. పేసర్గా ఒక్కో మెట్టు ఎక్కుతూ ముందుకెళ్ళాడు. బర్మింగ్హామ్ టెస్ట్ లోపల ఇంగ్లాండ్ని ఒంటి చేత్తో అటు మొదటి ఇన్నింగ్స్ లోపల 6 వికెట్లు సిరాజుద్దీన్ తీస్తే, రెండో ఇన్నింగ్స్ లోపల పేలవమైన పిచ్పై పూర్తిగా బ్యాటింగ్కి స్వర్గధామమైన పిచ్పై 6 వికెట్లు తీసి ఇండియా ఘన విజయానికి నాంది పలికిన వ్యక్తి అతనే ఆకాశదీప్. అతను బీహార్లో ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన అతడి నేపథ్యం ఆసక్తికరం, ఆద్యంతం కూడా వినాలనిపిస్తుంది అతని స్టోరీ. ఖచ్చితంగా మీరు ఆ స్టోరీ వినాలి, చివరిదాకా వినండి, లేకపోతే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటే అంత వినండి. సో బీహార్కి దేహ్లీకి చెందిన ఆకాశదీప్ ది మధ్యతరగతి కుటుంబం, ఆరుగురు సంతానంలో అతని చిన్నాడు. అతని క్రికెట్ అంటే చాలా ఇష్టం, పిచ్చి. 2011లో dhoni సిక్సర్ తోటి ఇండియా ప్రపంచ కప్ గెలిచింది కదా, అప్పుడు అతని అవన్నీ కూడా ఊహించుకుంటూ ఉండేవాడు. ఆ క్షణాలను కూడా పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ అతనికి dhoni ఒక ఆరాధ్య క్రికెటర్ అయిపోయాడు. కోహ్లీ సూపర్ స్టార్గా ఎదిగిన తీరుతో కూడా అతనికి స్ఫూర్తి కలిగింది. అంటే నేను కూడా ఇండియాకు ప్రాతినిధ్యం వహించాలి, తప్పకుండా ఇండియాకు ఆడాలి, అది ఒక కోరిక. అతను మరి అంత కోరుకున్నాడు, కానీ అతడు తన ఆరాధ్య దైవాలతో అతనే క్రికెట్ మళ్ళీ ఆడతాడని మాత్రం అతను ఊహించలేదు. కానీ అతను అనుకున్నదే జరిగింది. అతని కష్టం ఎక్కడ కూడా పోలేదు, అతని కష్టం కూడా కష్టానికి ఫలితం దక్కింది. ముఖ్యంగా వాళ్ళ ఫాదర్కి, అతను ఒక టీచర్, స్కూల్ టీచర్. కానీ అతనికి క్రికెట్ ఆడడం అంటే ఇష్టం ఉండదు. రామ్జీ సింగ్ అతని వాళ్ళ నాన్న పేరు. రామ్జీ సింగ్ ఏంటంటే క్రికెట్ ఆడితే జీవితంలో బాగుపడవనే ఉద్దేశం అతనికి ఉండే. అతను ఆ విషయంగా చెప్పేశాడు కూడా. కానీ ఆయనకు తెలియకుండా ఆకాష్ ఆడేవాడు. అతనికి 18 ఏళ్ల వయసు నాన్న చనిపోయినాడు. అదే పెద్ద షాక్ అనుకుంటే 6 నెలల్లో మళ్ళీ అన్నయ్య కూడా చనిపోయినాడు. 6 నెలల వ్యవధి లోపల ఇద్దరు కుటుంబ సభ్యులు మరణించారు. ఆర్థిక కష్టాలు చుట్టుముట్టాయి. అయినా తన మనసులోంచి క్రికెట్ అనేది చెరిపించలేకపోయాడు. క్రికెట్ని వదలకు అని అక్క అఖండ్ జ్యోతి చెప్పిన మాటలతో ఎలాగైనా ఆటలు రాణించాలనుకున్నాడు. కొన్ని రోజులు ఢిల్లీలో క్లబ్ క్రికెట్ ఆడాడు. అక్కడ కుదురుకోలేకపోయాడు. ఆటను సీరియస్గా తీసుకో, ఢిల్లీ నుంచి ఇంకో చోటుకు వెళ్ళు, నీ కలను నెరవేర్చుకో అని సోదరి మళ్ళీ తనకి ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. మళ్ళీ 2016లో బెంగాల్లోకి వెళ్ళి దుర్గాపూర్కి వెళ్ళి టెన్నిస్ బాల్ క్రికెట్ ఆడాడు. తర్వాత కోల్కతాకు వచ్చేసాడు. కోల్కతాలో పడని కష్టం అంటూ ఏం లేదు, చాలా కష్టపడ్డాడు. మనుగడ కోసం బెంగాలీ నేర్చుకున్నాడు. యునైటెడ్ క్లబ్ తరఫున ఆడి ఆ వచ్చిన డబ్బుల్లో కొంత డబ్బుని తన తల్లికి కూడా పంపించేవాడు. ముఖ్యంగా అదృష్టవశాత్తు మాజీ భారత ఆటగాడు అరుణ్ లాల్ రూపంలో అతనికి ఒక మార్గదర్శి దొరికాడు. మరోవైపు బెంగాల్ మాజీ సారథి మనోజ్ తివారీ కూడా ఆకాష్కు అండగా నిలిచాడు. పేసర్లు మొహమ్మద్ షమి, రణదేవ్ బోస్లా సాహచర్యం కూడా అతనికి లాభించింది. ఒక దశలో వెన్నుకు గాయం కావడంతో అతను క్రికెట్ ఆడే అవకాశం ఉండదు, భవిష్యత్తులో ఆడలేకపోతాడేమో అని ఒక భయం కూడా ఉండేది. బెంగాల్ అండర్ 23 కోచ్ సౌరశిష్ లాహిరి ఆకాష్ తిరిగి ఫిట్గా కావడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఇంతమంది ప్రోత్సాహమే ఆకాష్ని వేరే స్థాయికి తీసుకెళ్ళగలిగింది. 2019లో బెంగాల్ సీనియర్ జట్టు తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అరంగేట్రం చేశాడు ఆకాష్. వైవిధ్యమైన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. 2021 సీజన్లో ఇప్పుడు 35 వికెట్లు తీసి బెంగాల్ రంజీ ట్రోఫీ ఫైనల్ చేరడంలో కీలక పాత్ర పోషించాడు. పరిమిత ఓవర్ల క్రికెట్లోనూ కూడా సత్తా చాటాడు. 2021లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి నెట్ బౌలర్గా సేవలు అందించాడు. కోహ్లీని మెప్పించగలిగితే ఐపీఎల్ ఆడే అవకాశం ఉంటుంది అని మనోజ్ తివారీ చెప్పిన మాటలు ఆకాశ్దీప్ మనసు లోపల నాటుకుపోయాయి. నెట్స్లో తన సామర్థ్యాన్ని చూపించగలిగాడు. 2022 ఐపీఎల్ వేలంలో 20 లక్షల బేస్ ప్రైస్కి అతన్ని రాయల్ ఛాలెంజర్స్ తీసుకుంది. ఐపీఎల్ ఆరంగేట్రంలో తన హీరో కోహ్లీ నుంచి క్యాప్ అందుకోవడం లోపల ఇక అతని అదృష్టం, అతని ఆనందం ఇక అతను చెప్పలేకపోయినారు. ఆకాశం నమ్మలేకపోయినాడు కూడా. అంతేకాదు, ఎంతో ఆరాధించిన dhoniతో కూడా అతను ఆడడం అతనికి కలలా అనిపించింది. తర్వాత అదే ధరకు ఆర్సీబీ అతన్ని అట్టిపెట్టుకుంది. ఈ ఏడాది మెగా వేలంలో లక్నో సూపర్ జైంట్స్ ఏకంగా 5 కోట్లు పెట్టి ఈ పేసర్ను దక్కించుకుంది. క్రికెటర్గా కుదురుకున్నాక ఆకాష్ నాన్న ఉపాధ్యాయుడిగా పనిచేసిన ససారాంలో పిల్లలకి క్రికెట్ కలను తీర్చే పనిలో పడ్డాడు. సోదరుడు భైవా కుమార్తో కలిసి 2019లో అకాడమీ ఏర్పాటు చేశారు. ఇక్కడ 200 మంది పైగా పిల్లలు శిక్షణ పొందుతుంటారు. సోదరి కోసం అతను ఏం చేశాడంటే, ఇంగ్లాండ్తో రెండో టెస్ట్లో చేసిన 10 వికెట్ల ప్రదర్శనను క్యాన్సర్తో బాధపడుతున్న తన సోదరికి అంకితం ఇచ్చాడు ఆకాశ్దీప్. నా సోదరికి జ్యోతికి క్యాన్సర్ సోకినట్లు 2 నెలల క్రితం బయటపడింది. అప్పటిదాకా ఈ విషయాన్ని ఎవరితో పంచుకోలేదు కూడా. అతను ఎంత కష్టపడుతూ ఈ స్థాయికి వచ్చాడు అంటే మనిషికి ఎన్ని కష్టాలున్నా తన కోరిక, అంటే తన డిజైర్, తన చిరకాల వాంఛ అనుకోండి, కోరిక అనుకోండి, అవన్నీ తీరాలంటే అతను ఎంత కష్టపడ్డాడు, అతనికి ఎన్ని ఒడిదుడుకులు, తండ్రి చనిపోయినాడు, అన్నయ్య చనిపోయినాడు, ఆ తర్వాత ఇప్పుడు అక్కకి క్యాన్సర్ అని తెలిసి మదన పడుతున్నాడు. అతను ఇంత కష్టాల్లో వండుకుంటూ కూడా అతను ఇండియాని గెలిపించడంలో అతను ఒక గొప్ప మైలురాయిని దాటాడు. ఇక్కడ 10 వికెట్ల ఫీట్ తీశారు. అలాగే ఆసియా ఖండంలో మొట్టమొదటి జట్టు బర్మింగ్హామ్లో ఎడ్జ్బాస్టన్లో గెలిచిన జట్టుగా కీర్తి గడించింది ఇండియా. ఎప్పటి నుంచో ఇక్కడ అందని ద్రాక్షగా ఉన్న విజయం అటు ఎన్నోసార్లు వరించడానికి వచ్చి చతికిల పడిపోయినారు. కానీ ఈసారి మాత్రం ఆ మెట్టు ఎక్కారు. అది shubmangill సారథ్యంలో ఆకాశదీప్ అద్భుతమైన ప్రదర్శనకి ఇది వాళ్ళ అక్కకి అంకితం ఇచ్చాడు ఈ విజయాన్ని, ఈ 10 వికెట్ల ఫీట్ని. So all the very best Akashdeep. అలాగే వాళ్ళ అక్కకి మంచి జరగాలి, క్యాన్సర్ నుంచి తను విముక్తి చెంది మంచి ఆరోగ్యంతో ఉండి అటు వెల్త్ కానీ హెల్త్ కానీ అన్నీ కూడా వాళ్ళకు మంచి చక్కగా లభించాలి. వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని మనం కోరుకుందాం. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.